హలో హాయ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? ఎండలు స్టార్ట్ అయిపోయినాయి. చాలా రోజులైంది కదా మా టెర్రస్ వీడియో పెట్టి, నర్సరీ వీడియోస్. ఎంత ఎండలున్నా కూడా మనకి ఆ కొనాలి, ఆ ప్రేమ, మొక్కల మీద ఉన్న అనురాగం అవన్నీ చూస్తుంటే అవి పెంచాలి అన్న కోరిక ఉన్నప్పుడు కంపల్సరీగా మనకి ఎంత ఎండలున్నా నర్సరీలోకి వెళ్ళాము అంటే కొన్ని మొక్కలు తీసుకోవాలనిపిస్తుంది. ఇది చాలా బాగుంది నర్సరీ. కాకపోతే ఎండాకాలం వచ్చిందని చెప్పి చాలా వరకు ప్లాంట్స్ తెప్పించడం మానేసామండి అని చెప్తున్నారు. దీనిలో ఫ్రూట్ ప్లాంట్స్ చాలా ఉన్నాయి. కొన్ని పేర్లు తెలియనివి కూడా ఉన్నాయన్నమాట. కొత్త కొత్త పేర్లు మనకి జనరల్గా సపోటా, సీతాఫల్, జామ ఇలాంటి మొక్కలు తెలుసు. కానీ అక్కడికి పోయిన తర్వాత కొన్ని కొన్ని పేర్లు చెప్పారు. వాటర్ యాపిల్ అని, వాటర్ బేరు ఇలాంటివన్నీ ఇప్పుడు వస్తున్నాయి కాబట్టి చాలామందికి తెలిసే ఉంటుంది. నేనేమైతే మాత్రం కొన్ని కొన్ని పర్మనెంట్గా మన చిన్నప్పటి నుంచి ఏం తిన్నామో వాటి గురించి ఆలోచిస్తూ ఉంటాను. అవే పెట్టాను కూడా నేను ఇప్పుడు మా టెర్రస్లో. సీతాఫల్ ఒకటి, సపోటా, అంజూరా, మామిడి ఇలాంటివే పెట్టాను. ఇక్కడ నర్సరీలో మాత్రం చాలా రోజెస్ మాత్రం చాలా ఉన్నాయండి. కానీ మల్టీ కలర్ రోజెస్ లేవు. నేను చీటా రోజెస్ కోసం అని వెళ్ళాను అనమాట. చీటా రోజ్ కూడా లేదు. అయినా మనసు ఒప్పదు కదా, కొన్ని తీసుకున్నాను కలర్స్. అవి నేను మళ్ళీ వేరే వీడియోలో చూపిస్తాను. ఇవన్నీ చూడండి బటన్ రోజెస్ అనమాట. ఎక్కువ రెడ్ షేడ్లో ఉన్నాయి, రెడ్ ఆరెంజ్ ఈ షేడ్లో ఉన్నాయి ఫ్లవర్స్ మొత్తం అన్నీ కూడా. కామన్ కలర్స్ అన్నట్టుగా అనిపించింది నాకైతే. కానీ బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి మొక్కలైతే మాత్రము. చూడండి ఎంత బాగుందో కదా. నేను కొన్ని తీసుకున్నాను. అది ఒకటేమో క్రీపర్ తీసుకున్నాను, ఒకటి ఎల్లో క్రీపరు, పింక్ కలర్ది ఒకటి, వేరే చామంతి మొక్కలు గ్రీన్ చామంతి ఒకటి తీసుకున్నానండి. ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నా కానీ ఇక్కడ వెళ్ళంగానే ఫస్ట్ చామంతి మొక్కలు ఒకే ఒకటి ఉంది. ఆ చామంతి మొక్క గ్రీన్ చామంతి, అది టక్మని తీసుకొని పక్కన పెట్టేసుకున్నా. మళ్ళీ ఎవరైనా వచ్చి చూసినప్పుడు తీసుకుంటారేమో అటు ఇటు పోతే అన్నట్టుగా పక్కన పెట్టేసుకున్నా. అది చాలా మంచిగా అనిపించింది. సరే నేను చూస్తూ ఉంటే నిహాన్ ఏమో కార్లో కూర్చున్నాడు. ఇంకా చీకటి అవుతుంది, ఒక్కడే ఉన్నాడు అన్న ఉద్దేశంతో వాడిని కూడా తీసుకొని వెళ్ళాను అనమాట. వాడు వదిలేస్తే ఇంకా మొక్కలు ఇంట్రెస్ట్ కదా, బాగా ఫాస్ట్ ఫాస్ట్గా నడుస్తున్నాడు. కింద మట్టేమో కొంచెము చల్లదనంగా ఉంది, జారుతున్నాయి కాళ్ళు. ఇంకా డ్రైవర్ని పట్టుకొని కొంచెం సేపు అట్లా నడిపించాయి అంటే కొంచెం నడిపించాడు. వాడు ఎంతసేపటికి పూల దగ్గరికి వెళ్ళి ఎప్పుడెప్పుడు చూద్దామా, ఎప్పుడెప్పుడు టచ్ చేద్దామని. ఆ రోజ్ ప్లాంట్స్ దగ్గర ముళ్ళు ఉంటాయి కదండి, అందుకని ఉన్నంతసేపు వాడిని కొంచెము అట్లా పట్టుకొని తిరగటమే అయింది. వదిలేస్తే మాత్రం చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు. సరే అని చెప్పి అట్లా తిరుగుతూ ఉన్నప్పుడు వాడు కూడా ఏమేం కావాలి ఏంటన్నా చూస్తున్నాడు అనమాట. వాడు కరెక్ట్గా డైరెక్షన్ కళ్ళతో చూపిస్తున్న మొక్కలు కొన్ని కొన్ని తీసుకున్నాను. ఒక 2-3 రోజెస్ తీసుకున్నాను. అంటే వాడికి అది ఇంట్రెస్ట్ బాగుంది అన్న ఒపీనియన్ ఉందనమాట. తీసుకున్నాను.
అసలు యాక్చువల్గా ఇంత లేట్ అవ్వడానికి కారణం ఏంటంటే, నేను ఫిబ్రవరి 9 నుంచి ఫిబ్రవరి 19 వరకు సమత కుంభ్, అక్కడ మనకి 108 దివ్యక్షేత్రాలు ఉన్నాయి కదా ముచ్చింతల్లో, త్రిదండి చిన్నజీయర్ స్వామీజీ వారి ఆధ్వర్యంలో కట్టినవి, అక్కడికి వెళ్ళానండి. ఆ 9 రోజులు అక్కడే ఉన్నాను. చాలా మంచిగా అనిపించింది. మీ అందరూ కూడా వెళ్ళి అక్కడ చూసి దర్శనం చేసుకొని ఆ 108 దివ్యక్షేత్రాలు, రామానుజ విగ్రహం అయితే చాలా బాగుంటుందండి. దాని కింద 108 పెటల్స్తో అనమాట తామర పువ్వు. ఆ తామర పువ్వులో రామానుజుల వారు ఉంటారు. ఈవినింగ్ అయితే చాలా బాగుంటుంది. పిల్లల్ని తీసుకుని వెళ్ళాల్సినప్పుడు ఈవినింగ్ వెళ్ళాలండి. ఈవినింగ్ వెళ్తే మనం నైట్ అయ్యేటప్పటికి కొంచెం 6:30 7 అయ్యేటప్పటికి చాలా బాగుంటాయి. లైటింగ్ అరేంజ్మెంట్స్ ఉంటాయి. చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. నాకు అసలు 9 రోజులు కూడా ఒక నిమిషంలా గడిచిపోయింది. అక్కడ వచ్చిన భక్తులు కానీ, అక్కడ ఉన్న మెడిటేషను, ఆ పాజిటివ్ ఎనర్జీతో చాలా నేను రిలాక్స్ అయ్యానమాట మెంటల్గా. అక్కడ మనల్ని పట్టించుకోవటం కన్నా కూడా మనం పట్టించుకునేవి ఎక్కువ ఉంటాయి. ఎక్కడేం పూజ చేస్తున్నారు, ఎక్కడేం జరుగుతుంది, ఎక్కడ ఎలా ఉండాలి, మార్నింగ్ టైం మళ్ళీ మెడిటేషను, అది అయిపోగానే రకరకాల కార్యక్రమాలు, యజ్ఞ కార్యక్రమం, గోశాల, గోవులకు పూజ, ఇంకా అన్ని ప్రాంతాల నుంచి అక్కడికి జనాలు వచ్చారు కాబట్టి వాళ్ళ వాళ్ళ వేష భాషలు, వాళ్ళ మాటలు, వాళ్ళు ఎలా దాని గురించి చెప్పుకుంటున్నారన్న దానికి ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది. ఎక్కడి నుంచో వచ్చారండి, మనం పక్కనున్న హైదరాబాద్ వెళ్ళి చూడలేకపోతున్నామా అనిపిస్తుంది అనమాట ఒక్కొక్కసారి. ఇంకొకటి, ఆరుద్ర నక్షత్రం రోజు కంపల్సరీగా అక్కడ ఫ్రీ దర్శనం ఉంటుందండి. మీరు ప్రతి నెల ఒకసారి ఆరుద్ర నక్షత్రం వస్తుంది కాబట్టి మనం వెళ్ళాలి అనుకున్నప్పుడు ఆ రోజు మనం అభిషేకం చూడొచ్చు. ఫ్రీ దాని కన్నా కూడా అభిషేకం జరుగుతుంది రామానుజుల వారికి. ఆ అభిషేకం మనం కళ్ళారా చూసి దర్శించినప్పుడు అంతంత పెద్ద విగ్రహాలు మనం అక్కడెక్కడికో వెళ్ళి మనం చూడలేకపోతున్నాము. వేరే వేరే దేశాల నుంచి ఎక్కడెక్కడి నుంచో వచ్చి మన దగ్గరకు వచ్చి చూస్తున్నారు. అది చాలా గొప్ప విషయం అండి. ఓకే, బాయ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగో నిహాన్ చూడండి, పట్టుకోమంటే దానికి మట్టి ఉందని వదిలేస్తున్నాడు పట్టుకోకుండా.